నమస్తే, RE5 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం జెడ్పీహెచ్ఎస్ బాలికల హై స్కూల్ 2003 మరియు 2004 పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థినులు మంజు, సంధ్య, వీరమణి జ్యోతి, ఉపాధ్యాయులు పురుషోత్తం రెడ్డి, అమితు, అరుణ, రేణుక, అంజనమ్మ పాల్గొన్నారు.
ఎన్నో వేల కథలు, అరే ఇంకో కథ మొదలు. छोटी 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 बातें, ओ मीठी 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 यादें। Oh yeah. ఆటలాగా పాటలాగా నేర్చుకుంటే రానిదంట స్నేహమంటే ఏమిటంటే, పుస్తకాలు చెప్పలేని పాఠం అంట, కోరుకుంటే చేరదంట, వద్దు అంటే వెళ్ళదంట, నేస్తమంటే ఏమిటంటే, కన్నవాళ్ళు ఇవ్వలేని ఆస్తేనంట, ఇస్తూ నీకై ప్రాణం పంచిస్తూ తన అభిమానం, నీలో ప్రతి ఒంటరి తరుణం చేస్తూ ఎన్నో వేల కథలు, అరే ఇంకో కథ మొదలు. छोटी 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 बातें,
छोटी छोटी बातें बातें,
मीठी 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 यादें।
मीठी मीठी यादें। Attention guys, 2 days లో మన college fest. The theme is retro.
గుర్తులేవి లేని నాడు బ్రతికినట్టు గుర్తురాదే తీయనైనా జ్ఞాపకాల గుండెలోన అచ్చయ్యేవి సావాసాలే. బాధలేవి లేని నాడు నవ్వుకైనా విలువుండదే, కళ్ళలోన కన్నీళ్ళున్నా పెదవుల్లో నవ్వు చెరగదే స్నేహం వల్లే. నీ కష్టం తనదనుకుంటూ, నీ కలనే తనదిగా కంటూ, నీ గెలుపుని మాత్రం నీకే వదిలేస్తూ छोटी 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 बातें, मीठी मीठी मीठी।
పాదమెటుపోతున్నా, పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా తోడురానా? చిన్ని ఎడబాటైనా, కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోనా నేను లేనా? ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా? ఓ my friend, తడి కన్నులనే తుడిచిన నేస్తమా? ఓ my friend, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా? అమ్మ ఒడిలో లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది. జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతోంది. నీరు నీరు ముంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే. మోమాటాలే లేని కళే చాలు.
హాయ్, నా పేరు సంధ్య. 2024 బ్యాచ్ ఆత్మీయ సమ్మేళనం ఈరోజు చేసుకోవడం జరిగింది. మాతో చదువుకున్న మా స్నేహితులు, మాకు చదువు చెప్పిన గురువులు అందరు వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే. ప్రతి ఒక్కరికి చాలా చాలా కృతజ్ఞతలు వచ్చినందుకు. మేము ప్లాస్టిక్ అంటూ ఏది యూస్ చేయలేదు. ఈవెన్ ఫ్లెక్సీ కానీ, టీ తాగే గ్లాసెస్, ప్రతిదీ అన్ని పేపరు, తినే ఆకులు కూడా అరిటాకుతో తీసుకొని తిన్నాము మేము. ప్రతి ఒక్కటి పొల్యూషన్ కాకుండా మేము ఇలానే
కాపాడుకున్నాం.
పొల్యూషన్ నుంచి ప్లాస్టిక్ వాడకుండా చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఇక ముందు ముందు జరగబోయే ప్రతి కార్యక్రమంలో ఇట్లా ప్లాస్టిక్ని సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరు ఇట్లా ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తే బాగుంటుందని మా చిన్న కోరిక. మీరు కూడా ఇలాగే చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.